ఏం దివాకర్?
మడకం.
మడకం దివాకరా? ఏం చదువుతాను నువ్వు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాస్ చదువుతానా? ఏడా?
తిమ్మంపేట.
ఇటు జరుగు, ఇటు జరుగు, ముందు జరుగు. మరి బడి లేదారా?
జ్వరం వచ్చింది సార్, అందుకే ఇంట్లో ఉండే సార్.
జ్వరం వచ్చిందా? ఆహా. జ్వరం వస్తే మరి అడవి పట్టుకొని తిరుగుతాను ఎందుకురా? మరి ఇంట్లో మంచిగా టాబ్లెట్లు వేసుకొని మంచిగా తిని పండుకోక అడవి తిరుగుతాను ఎందుకురా మరి?
తగ్గింది సార్, అందుకే ఇంట్లో పోయినాం.
ఉమ్. ఎందుకు పోయినావు అటు నువ్వు?
మా అమ్మ చెప్పింది సార్.
మీ అమ్మ చెప్తే అడవికి పోయినావు. ఉహు. మరి అడవిలు తిరుగు, చిన్నపిల్లలు చదువుకోవాలిగా మంచిగా.
అవును సార్.
నీకు ఉద్యోగం వద్దా?
కావాలి సార్.
నువ్వేమవుతావు పెద్ద పెరిగితే?
సార్.
సార్ అవుతావు. ఏం సార్ అవుతావు? ఉమ్, బడి చెప్పి సార్ అవుతావా, లేకపోతే పోలీస్ అవుతావా, లేకపోతే ఫారెస్ట్ అవుతావా, లేకపోతే ఇంజనీరింగ్ అవుతావా, లేకపోతే సినిమా యాక్టర్ అవుతావా?
అవును సార్. బడి తిప్పి సార్.
బడి చెప్పే సార్ అవుతావు. ఉమ్. ఏం పేరు?
మంగు.
మంగ,
మంగు.
మంగమ్మ.
మంగమ్మ, మడకం మంగమ్మ. అరే మన భాషలో మాట్లాడరా. ఇప్పుడు చెప్పిన మొత్తం మన భాషలు చెప్పు. నీ పేరు మన భాషలు చెప్పురా.
బర్త్డే.
మంగమ్మరా.
దేవి.
లే- అరే దగ్గరకు వచ్చిరా కొంచెం. మన భాషలు చెప్పు, మన కోయ భాషలు చెప్పు. చెప్పురా. నీ పేరేం పేరు?
దివాకర్.
అట్ట కాదురా.
నా పేరు దివాకర్. నేను.
నన్న తిమ్మంపేటలో చదువుతున్నా.
ఆ, ఆ.
ఎయింగ్.
ఎట్లా వచ్చిపోతావు అంటావు? బండి మీద దింపుతావా మీ నాన్న, ఆటో ఎక్కిపోతావా?
అక్కడనే హాస్టల్.
ఆటోకి పోతుంది. ఆటోకు దిగుతాను, అగన్ దిగుతాను.
ఉమ్, ఉమ్,
దిగి వండగాని చొక్క పెడతా పడతాను.
ఉమ్,
పెడతా పట్టి ఖర్చుతాం.
ఉమ్. రోజు మంచిగా హాస్టల్ అన్నం పెడతలా?
పెడతారు సార్.
ఏం కూరలు పెడతారు?
ఆదివారం రోజు చికెన్, బుధవారం రోజు మటన్.
ఉమ్, ఉమ్. అమ్మా మటన్ కూడా పెడతలారా?
అవును సార్.
పెడతారు.
మా అప్పుడు ఏం లేవురా, ఒక కోడిగుడ్డు పెట్టేది. ఎప్పుడో జెండా దానికి పెట్టే చికెన్ ఇంత రెండు ముక్కలు వేసేది. మీకు మంచిగా చికెన్ పెడతాను, మటన్ పెడతాను, మంచిగా అన్నీ పెడతాను. మంచి చదువుకోవాలి నువ్వు.
Okay sir.
ఇట్లా వచ్చినప్పుడు అడిగి పట్టుకొని తిరగొద్దు. ఇంటికి వచ్చినవా, అమ్మ నాన్నకు సాయం చేసినావా, మళ్ళీ బడికి పోయినావా, చదువుకున్నావా. ఇంటికి వచ్చి ఈ అడవులు పట్టుకొని అటు ఇటు తిరిగి గొర్రెలు పట్టుకొని తిరుగుడు చేయొద్దు. ఓకేనా? మంచి చదువుకోవాలా?
Okay sir.
మంచి చదువుకొని మంచి ఉద్యోగం కొట్టుకోవాలి. నువ్వు సార్ కావాలా? అయితే సార్ అయితే వార్డెన్ సార్ అవుతావా, ఏ సార్ అవుతావు?
ఏమో మరి
బడి తిప్పి సార్.
బడి చెప్పే సార్ అవుతావా?
పా పాస్ట్.
అవును సార్.
ఉమ్, మంచి బడి చెప్పే సార్ కావాలి మరి నువ్వు. ఓకేనా దివాకర్?
Okay sir.
సరేనా?
Okay.